Tally Lokesh.
Hey guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel guys. So అందరూ మంచిగా మన ఛానల్లో ఉన్న మంచి వాల్యుబుల్ కంటెంట్ 100% రియాలిటీకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మన యొక్క డైలీ వీడియోస్ని వాచ్ చేస్తూ మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారని భావిస్తున్నాను. సో గైస్, ఈరోజు మన టాపిక్ ఏంటి టాలీ ప్రైమ్లో చూస్తే, ఒక కస్టమర్కి మనము స్టాక్ని పంపించినప్పుడు, అంటే మన బిజినెస్ సేల్ చేసినప్పుడు కస్టమర్కి, సో ఆ యొక్క బిల్లులో కస్టమర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కావచ్చు, మల్టిపుల్ అడ్రసెస్ ఉన్నప్పుడు వాళ్ళ హెడ్ ఆఫీస్కి బిల్ పంపించి బ్రాంచెస్కి స్టాక్ పంపించడం ఎలాగా అంటే దీన్ని మ్యాక్సిమం బిల్ టు షిఫ్ట్ అంటారు. యాజ్ it ఈస్గా వాటిని మనం మల్టిపుల్ అడ్రస్ యూజ్ చేసి ఏ విధంగా ఎంట్రీస్ పాస్ చేస్తాం అనేది ఈరోజు క్లాస్లో మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, సో అది అనమాట. ఇక్కడ మనం చూస్తే ఆల్రెడీ F11 స్వర్ణ ట్రేడర్స్ అనే కంపెనీ ముందుగానే నేను ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ని క్రియేట్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ Lokesh ట్రేడర్స్కి నేను స్టాక్ని సేల్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ సన్రీ డెప్టార్స్ తీసుకోవాలి. సన్రీ డెప్టార్స్ తీసుకున్న తర్వాత సో Lokesh ట్రేడర్స్ అనే పర్సన్ది మ్యాక్సిమం వచ్చేసి కడప, ఇది అతని యొక్క మెయిన్ అడ్రస్ అనమాట. తర్వాత ఇక్కడ మనకి state Andhra Pradesh, country India, pin code చూపిస్తుంది. ఈ ప్లేస్లో కాంటాక్ట్ డీటెయిల్స్ మనకు రావాలి అన్నప్పుడు రైట్ సైడ్లో కాన్ఫిగర్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ షో మోర్ కాన్ఫిగరేషన్స్ ఉంది కదా, దీన్ని ఎస్ చేసుకుంటే దీంట్లో కొన్ని ఫ్యూచర్స్ మనకి కొన్ని అవసరమైన ఫీచర్స్ ఇక్కడ చూపిస్తుంది. సో మనం ఇక్కడ లాస్ట్కు రావాలి. లాస్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ప్రొవైడ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఎస్ పెడితే మనకి అనదర్గా బయటికి కాంటాక్ట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మనకి బయటికి వస్తుంది. చూసారా, ఇక్కడ చూడండి. ఓకేనా, మొబైల్ నెంబర్ ఇచ్చాడు, ఇక్కడ ప్రొవైడ్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాడు. ఈ ఆప్షన్ ఎస్ చేయొచ్చు. ఎస్ చేస్తే ఇక్కడ contact person, phone number, fax number ఇవన్నీ ఇక్కడ మనం ఇవ్వడానికి 100% ఛాన్స్ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ పర్సన్ వచ్చేసి Lokesh, mobile number, fax number, email ID.
CCTV website ఇవన్నీ ఎంటర్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి ఇదే ప్లేస్లో మల్టిపుల్ అడ్రస్ రావాలి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే F11కి వెళ్ళాలి. F11కి వెళ్తే మనకి చూడండి ఇక్కడ లాస్ట్లో ఎనేబుల్ మల్టిపుల్ అడ్రసెస్ అనే ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఈ ఆప్షన్ ఎస్ పెడితే మనకి డిఫరెన్స్ ఏమొస్తుంది అనేది మీకు ఆ ప్లేస్లో చూపిస్తాను. సేవ్ చేస్తున్నాను. ఓకే, ఇలా సేవ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఎప్పుడైతే F11లో మనం మల్టిపుల్ అడ్రసెస్ అనే ఆప్షన్ ఎస్ పెడతామో యాజ్ it ఈస్గా select alter multiple mailing details అనే ఆప్షన్ ఇక్కడికి వస్తుంది. దీన్ని ఎస్ చేయాలి. ఎస్ చేసిన తర్వాత ఇక్కడ యాక్చువల్గా Lokesh ట్రేడర్స్ అనే పర్సన్ మనము అతని లొకాలిటీ వచ్చేసి కడప. ఇప్పుడు అతనికి సమ్ బ్రాంచెస్ ఉన్నాయి, లేకుంటే గోడౌన్స్ ఉండొచ్చు. గోడౌన్స్ అయినా చేసుకోండి, బ్రాంచెస్ అయినా చేసుకోండి, మీ ఇష్టం. ఇక నేను వచ్చేసి బ్రాంచ్ ఏ అనేది ఒక బ్రాంచ్ ఉంది అతనికి. సో ఎంటర్ ఇస్తున్నాను. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఎక్కడ ఉంది బ్రాంచ్ ఏ అని చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి నేను నెల్లూరు ఇస్తున్నాను అండి. నెల్లూరులో ఆయనకి బ్రాంచ్ ఏ అనే ఆప్షన్ ఉంది. ఓకేనా, ఎంటర్ ఇస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ తీసుకున్నాను, సేవ్ చేస్తున్నాను. ఈ రియాలిటీలో మీరు pin code, contact person, phone number ఇవన్నీ ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు. తర్వాత బ్రాంచ్ బి, సో ఇది వచ్చేసి మనకి కర్నూలులో ఉంది, ఆంధ్రప్రదేశ్. సేవ్ చేస్తున్నానండి. ఇలా మనకి బ్రాంచెస్ అనేది క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఓకే, క్రియేట్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ 37 GST number ఇస్తున్నాను, సేవ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఎస్కేప్ ఇస్తున్నానండి. ఎస్కేప్ ఓచెస్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత Sales తీసుకుంటున్నాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ Lokesh ట్రేడర్స్ని సెలెక్ట్ చేశాను. ఇక్కడ యాక్చువల్గా మనకి సెలెక్ట్ చేస్తూనే ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అనేది మనకి రావాలి. ఓకేనా, ఎంటర్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ మనకి ఓన్లీ Party details మాత్రమే అడుగుతూ ఉంది. అంటే ఈ ప్లేస్లో మనకి ప్రైమరీతో పాటు కన్సైనీ డీటెయిల్స్ కూడా రావాలి అన్నప్పుడు మనము F12 ఉంది కదా, F12ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత provide separate buyer and consignee details అనే ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఎస్ పెట్టిన తర్వాత మనకి అడిషనల్గా రైట్ సైడ్లో Party డీటెయిల్స్తో పాటు ఎక్స్ట్రాగా కన్సైనీ డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే మనం ఏవైతే బ్రాంచ్ ఏ, బ్రాంచ్ బి అని క్రియేట్ చేసామో అవి ఈ ప్లేసెస్కి వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బ్రాంచ్ ఏ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకుంటున్నానే Lokesh ట్రేడర్స్ మెయిలింగ్ నేమ్ వచ్చింది, అడ్రస్ వచ్చేసి నెల్లూరు వచ్చింది. ఒకవేళ బ్రాంచ్ బి సెలెక్ట్ చేసుకుంటున్నాను, సో Lokesh ట్రేడర్స్ వచ్చింది, అడ్రస్ వచ్చేసి కర్నూలు వచ్చింది. కానీ ఇక్కడ మనం చేయాల్సిన మెయిన్ మనకి మెయిన్ కంటెంట్ ఏంటి అంటే మనకు బిల్లింగ్ వచ్చేసి ఓకేనా ప్రైమరీలో ఉండాలి. ఎందుకు ప్రైమరీలో ఉండాలంటే అతని ప్లేస్ వచ్చేసి ఓకేనా, అతని బిల్ వచ్చేసి కడపకు వెళ్ళాలి, కానీ స్టాక్ వచ్చేసి కర్నూలుకో లేదంటే నెల్లూరుకో వెళ్ళాలి. అది మనం కన్సైన్ డీటెయిల్స్లో యాడ్ చేసుకోవచ్చు. సో అందుకు గాను మనం ఇక్కడ ప్రైమరీ పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ మనం ఏం చేస్తున్నా అంటే బ్రాంచ్ ఏ సెలెక్ట్ చేశాను. అంటే బిల్ ఏమో కడపకి వెళ్ళాలి, ఓకేనా, కడప బ్రాంచ్కి వెళ్ళాలి. సో స్టాక్ మాత్రం నెల్లూరుకి వెళ్ళాలి. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ విధంగా మనము సెట్టింగ్ అనేది Party details ఇచ్చుకోవాలి కరెక్ట్గా. ఓకే, సేవ్ చేస్తున్నాను. Sales taxable, ఇక్కడ ఐటమ్ ఇస్తున్నాను. తర్వాత బ్లూటూత్ ట్యాక్స్ ఇస్తున్నాను, CGST SGST. ఓకేనా, సేవ్ చేస్తున్నానండి. ఇలా సేవ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం కాంటాక్ట్ డీటెయిల్స్ చూద్దామండి. ఎస్కేప్ ఇస్తున్నాను. డిస్ప్లే మోర్ రిపోర్ట్స్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ account books, ledger, Lokesh traders ఇలా ఓపెన్ చేశాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మన టోటల్ వాల్యూ వచ్చేసి కరెంట్ టోటల్ క్లోజింగ్ బ్యాలెన్స్ వచ్చేసి 1,82,000 జరిగింది. సో ఇక్కడ రైట్ సైడ్ ఉన్న కాంటాక్ట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే మనకు వాళ్ళ యొక్క అడ్రస్ అనేది మనకి క్లియర్ కట్గా చూపిస్తుంది. అంటే మనం సేల్ చేసిన పర్సన్ ఎవరైతే Lokesh ట్రేడర్స్ ఉన్నారో వారికి మెయిన్ బిల్ అనేది అక్కడికి వెళ్తుంది అనమాట, హెడ్ ఆఫీస్కి వెళ్తుంది. కానీ స్టాక్ మాత్రం ఎక్కడికి వెళ్తుంది అంటే నెల్లూరుకి వెళ్తుంది. ఈ విధంగా మనకు రియాలిటీలో షిప్ టు బిల్ టు అంటారు. మనం ఎక్కువగా బ్రాంచెస్ ఉన్నప్పుడు మనం స్టాకు ఒక ప్లేస్కి, బిల్లు ఇంకో ప్లేస్కి మనం మార్చాలనుకుంటున్నప్పుడు వాటిని ఏ విధంగా మెయింటైన్ చేస్తాము అనేది ఇక్కడ చూసాం. ఇక్కడ బ్రాంచెస్ ఉన్నాయి, గోడౌన్స్ కూడా మెయింటైన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది ఈజీగా. సో అలాంటప్పుడు రియాలిటీకి దగ్గరగా మన యొక్క ఛానల్లో ప్రతి వీడియో కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీకు ఈ కంటెంట్ మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం పెట్టిన ప్రతి వీడియో కూడా యూట్యూబ్లో ఫస్ట్ మీకే రీచ్ అవుతుంది. ఓకే, సో అది guys. So thank you very much.